ప్రాణాలు పోగొట్టుకోవడం తప్ప హిందువులకు వేరే దారి లేదు. ఒక దుర్మార్గుడైన మతోన్మాది లీడర్ ఒకటి చెప్తున్నాడు, భారతదేశం మాది, ఇస్లాం మతంది, మీరు కావాలంటే ఇంకో చోట పోండి అంటున్నాడు. ఎక్కడ పోతాం మనం? మనకి అందరికీ ఆవేశం రాదా? అంటే మన భార్యల మీద, మన తల్లుల మీద, మన తమ్ముడి మీద, మన కొడుకు మీద దాడి జరిగినప్పుడే మనకు అందరికీ ఆవేశం వస్తుందా? మనం ప్రమాదంలో ఉన్నాము. కేరళలో ఆ రాష్ట్ర జనాభాకి మించి ఆధార్ కార్డులు రిలీజ్ అయినాయి అంటే ఏం జరుగుతుంది ఈ దేశంలో? ప్రతినిత్యం బంగ్లాదేశ్ నుంచి చొరబడిపోతున్నారు భారతదేశంలోకి. ఎవరు అడ్డుకుంటున్నారు దీన్ని? మన పరిస్థితి ఏంటి రేపు పొద్దున్న? మనం ప్రమాదాల్లో ఉన్నాం, తెలుసుకోండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు ఫార్వర్డ్ చేయండి. చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి కూడా చూపించండి. మనం తొందరలోనే ఆర్ఎస్ఎస్ ని గ్రామ గ్రామాన్ని కూడా బలోపేతం చేయవలసిన అవసరం. ఎవరైతే భారతదేశం గురించి తప్పుగా మాట్లాడుతారు, బాహాటంగా తప్పుగా మాట్లాడుతున్నారు, భారత రాజ్యాంగాన్ని గౌరవించమని చెప్తున్నారు, మాకు షరియా చట్టం కావాలని. షరియా చట్టం అంటే అది ఇస్లాంకి సంబంధించిన చట్టం. అది అంటే భారత రాజ్యాంగాన్ని గౌరవించరా? ఓపెన్ గా చెప్తున్నారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వాడే లేడు. ఒక్కడి మీద యాక్షన్ తీసుకుని జైలు వేసేస్తే రెండో వాడు మాట్లాడతాడా? నేను వీడియోలు చూస్తుంటే నాకు రక్తం మరిగిపోతుంది. నేను భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించడం ఖచ్చితంగా చెప్తున్నారు. కెనడాలో డైరెక్ట్ మారిపోయింది, ఇప్పుడు జర్మనీలో మారిపోయింది, ఇంగ్లాండ్లో మారిపోయింది. వాడు ఇప్పుడు కోర్టునే వాడు అంగీకరించట్లేదు, షరియా చట్టమే కావాలంటున్నారు వాడు. రేపు పొద్దున భారతదేశానికి గతి వస్తే మీరు ఏం చేస్తారు? మీరు రేపు పొద్దున్న హిందువులను బలవంతంగా మీరు మతం మారని చెప్పిన రోజు వస్తే ఏం చేయాలి మనం అందరం కూడా? మనం ఎందుకు ఆలోచించట్లేదు? నేనైతే ప్రత్యేకమైన ఉద్యమం చేపట్టదలుచుకున్నా. దీని మీద చాలా పెద్ద తప్పు చేస్తున్నాం. ప్రభుత్వాల దృష్టికి మనం తీసుకురావాలి ఇలా జరుగుతుందని చెప్పని. భాగ్యనగరంలో ఒక వ్యక్తి ప్రత్యేకించి బంగ్లాదేశ్ తీసుకొచ్చి కాంట్రాక్ట్ నడిపిస్తున్నాడని చెప్పి నేను తెలిసింది నాకు. ఆ డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. ఎవరికి ఇవ్వాలి నా డీటెయిల్స్? ఇలా ఎంతమంది వస్తున్నారు, ఎన్ని లక్షల మంది వస్తున్నారు రోజు ఇలాగా? దీన్ని ఎక్కడ అడ్డుకుంటాం? ఏమైపోతాం మనం? వాళ్ళకి ఒకటే తెలుసు, హింస ఒకటే తెలుసు వాళ్ళకి. ఉన్మాదులు. ఒక ఉన్మాదు ఉంటేనే మనం భరించలేము. లక్షలాది మంది ఉన్మాదులు వస్తే ఎవడు దాన్ని బాధ్యతగా తీసుకుని ఎదుర్కోగలుగుతాడు? ఈ రోజున ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్టింగ్ ఏదేదో రేపు రాజమండ్రిలో కానీ, విజయవాడలో కానీ, హైదరాబాద్లో మళ్ళీ జరుగుతున్న నమ్మకం ఏంటి? ఎంతమంది మొయినుద్దీన్ ఇంకా ఇక్కడ ఉన్నారు? ఇక్కడ వీళ్ళందరూ ఎంత ప్రమాదకారులు. హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు అంటే ఒకరిని ఒకళ్ళు గౌరవించేవాడే నిజమైన హిందువు, నిజమైన ముస్లిం, నిజమైన క్రైస్తవుడు. ఒక మతాన్ని దూషిస్తూ ఇంకో మతాన్ని పాడు చేయాలనుకునేవాడు వాడు హిందువు కాదు, క్రైస్తవుడు కాదు, ముస్లిము కాదు. ఈ విషయాన్ని మీరు అందరూ ఎప్పుడు గ్రహిస్తారో నాకు తెలియదు. మనం అందరం త్యాగాలు చేయవలసిన రోజులు దగ్గరికి వచ్చింది. ఏమో ఎంత తొందరగా ప్రమాదం ముంచుకొస్తుందో నాకు తెలియదు. బంగ్లాదేశ్లో జరిగిన హింసాకాండ ఇక్కడ భారతదేశంలో మొదలైతే మనం ఎలా బ్రతకాలి? హిందువులు ఎక్కడ పారిపోవాలి? మనం ఎలాగా తట్టుకునేది? నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ వీళ్ళిద్దరే మనల్ని కాపాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని కాపాడుతుంది. అన్ని మతాల వాళ్ళని గౌరవిస్తుంది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు, భారతీయుల పార్టీ. భారతీయులు అంటే అందరూ హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు ఉంటారు. ప్రజలందరూ ఆలోచించాలి.